విశాఖ నగరం ఈ రోజు పూర్తిగా క్రికెట్ జ్వరంలో మునిగిపోయింది. ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య డిసైడర్ వన్డే మ్యాచ్ అంటే సిరీస్ గెలుపు ఈ రోజు ఖరారు కానుంది. మూడు మ్యాచ్ల సిరీస్లో ఇప్పటి వరకు ఒకటి ఒకటితో సమంగా ఉంది కాబట్టి ఈ మ్యాచ్పై అందరి కళ్ళు పడి ఉన్నాయి. మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు విశాఖ క్రికెట్ స్టేడియంలో టాస్ జరగనుంది. మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Rohit Sharma, Virat Kohli, K L Rahul India batting lineup full ఫైర్లో ఉంది. మరోవైపు సౌత్ ఆఫ్రికా కూడా ఏమాత్రం తగ్గేదేలే. డికాక్, మార్క్రామ్, బవుమా ఏదైనా సాధ్యం చేయగల బ్యాటర్లు. కానీ ఈ మ్యాచ్లో అసలు హైలైట్ విరాట్ కోహ్లీ. విశాఖ స్టేడియం అంటే విరాట్కి ఎప్పుడు ప్రత్యేకమే. ఇక్కడ ఆడిన ఏడు వన్డే మ్యాచ్లో ఐదు వందల ఎనభై ఏడు రన్స్, సగటు తొంభై ఏడు పాయింట్ ఎనభై మూడు, మూడు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు. అది కూడా తొలి రెండు వన్డేలోనే బ్యాక్ టు బ్యాక్ శతకాలు. ఈ సిరీస్లో ఇప్పటికే రెండు సెంచరీలు కొట్టిన విరాట్ ఈ రోజు మళ్ళీ ఒక శతకం కొట్టి విశాఖలో తన రికార్డును మరింత బలోపేతం చేయాలని అభిమానులందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. స్టేడియం వద్ద ఉదయం నుంచే జనం జాతర. బ్లూ జెర్సీలు, కోహ్లీ కోహ్లీ అరుపులతో నిండిపోయింది పూర్తి వాతావరణం. టికెట్స్ ఆన్లైన్లో సెకండ్లలో అయిపోయాయి. బ్లాక్లో ధరలు ఆకాశాన్ని అంటుతున్నా అభిమానులు వెనకాడటం లేదు. పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తు, ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉన్నాయి. ఇక ఈ రోజు టాస్ ఎవరు గెలుస్తారు? ముందు బ్యాటింగ్ ఎవరు చేస్తారు? విశాఖ పిచ్ సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలంగానే ఉంటుంది. కానీ రాత్రి అంటే బాల్ కొంచెం స్వింగ్ అవుతుంది కాబట్టి టాస్ కీలకం అవుతుంది. ఏది ఏమైనా ఈ రోజు విశాఖలో క్రికెట్ మహాసమరం జరగబోతుంది. రోహిత్ హిట్మ్యాన్ షో కావచ్చు, లేక విరాట్ కింగ్ కోహ్లీ మళ్ళీ రాజులాగా ఆడుతాడేమో, ఏదైనా సాధ్యం. కాబట్టి టీవీ ముందు కూర్చోండి, భలే ఉత్కంఠగా ఉంటుంది ఈ మ్యాచ్.